ఇవాల్టి కదా నా బర్త్డే ఫంక్షన్లో అందరూ ఉన్నా నువ్వు లేని లోటు నన్ను చాలా బాధపెట్టింది. ముందు రోజు అర్ధరాత్రి కూడా పన్నెండింటికి నీ ఫోన్ కాల్ వస్తుందని, కనీసం నీ మెసేజ్ అయినా వస్తుందని నేనెంత ఎదురు చూశానో తెలుసా? నా బర్త్డే నీకు ముఖ్యమైన విషయం కాదా? అలా ఎలా నిర్లక్ష్యం చేయగలవు అని అంటూ కీర్తన సంజీవ్ని అడుగుతుంది. నెక్లెస్ రోడ్ పార్క్ బల్ల మీద కూర్చొని ఉన్నారిద్దరూ. కీర్తన మాటలు విని సంజీవ్, హే వెయిట్, చాకోబార్ తెస్తాను తిందాము అని లేచి వెళ్ళి రెండు చాకోబార్స్ తెచ్చాడు. మనసుకు చాలా కష్టంగా అనిపించింది కీర్తనకి. ఇంత పట్టనట్టుగా ఇతను ఎలా ఉండగలడు, ఏమిటి ఇతను అనుకుంటుంది కీర్తన. సంజీవ్ తీసుకో అంటూ అందిస్తున్న చాకోబార్ని గమనించుకోలేదు. అరే, ఇప్పుడు నేను నిన్ను బ్రతిమలాడాలా? సారీలు చెబుతూ నీ వెంట తిరగాలా? కలిసున్న కాసేపు సరదాగా ఏదైనా కలిసి తిన్నామా, కాసిన్ని తీపి కబుర్లు చెప్పుకున్నామా అన్నట్లు ఉండాలి కానీ ఈ తిక్క పంచాయతీలు నాతో నడవు కీర్తన అనేశాడు సంజీవ్. కీర్తన అతని మాటలు విని నెమ్మదిగా అతని చేతిలోంచి చాకోబార్ తీసుకొని తింటుంది. ఒక అమ్మాయి తట్టలో మల్లెపూలు మాలలు తెచ్చి అమ్ముతుంది. రెండు మాలలు కొని కీర్తనకు ఇచ్చాడు సంజీవ్. కీర్తన తీసుకుంది. కాసేపు కొత్త సినిమాల గురించి, కాలేజీలో సంగతులు మాట్లాడుకున్నారు. సంజీవ్ ఒక నిమిషం దీక్షగా మల్లెపూలు పెట్టుకున్న కీర్తన మొహమును చూసి ఇష్టంగా చూసుకొని కీర్తన చేతిని తన చేతిలో అపురూపంగా ఆప్యాయంగా పట్టుకొని కూర్చున్నాడు. ఇంకో పది నిమిషాల్లో పార్కు నుంచి వెళ్ళిపోతాము అనగా వచ్చేటప్పుడు సంజీవ్ పైన కోపంతో అతని మీద కంప్లైంట్లతో వచ్చిన కీర్తనకు వెళ్లే ముందు మనసులో కోపం పోయి సంజీవ్ స్నేహం తాలూకా ఆనందంతో మనసు కుదుట పడింది. అతనంతే కొంచెం ప్రత్యేకంగా ప్రవర్తిస్తాడు. కీర్తనకి వచ్చిన కోపాన్ని సారీ చెప్పి పోగొట్టడు. అసలు ఆ కోపమే సమసిపోయేటట్టు స్నేహ మధురిమను అందిస్తాడు. అందుకే అతని సమక్షంలో కీర్తనకు ప్రశాంతంగా ఉంటుంది. కీర్తన సంజీవ్ల చదువులు పూర్తయ్యాయి. కీర్తనకు పెళ్లి చేయాలి అనుకున్నారు శ్రవంతి నారాయణ. కీర్తన తనకు సంజీవ్ మీద ఉన్న ప్రేమను తల్లిదండ్రులతో చెప్పింది. వెంటనే నారాయణ చెప్పేశాడు, తాను తీసుకురాబోతున్న సంబంధం చాలా ఉన్నవాళ్ళని, ఆ సంబంధమే తనకు చాలా ఇష్టమైందని. కీర్తన కూడా నారాయణకు చెప్పింది తాను సంజీవ్నే చేసుకుంటాను అని. నారాయణకు కోపం వచ్చింది.
స్రవంతి సర్ది చెప్పపోయినా ఇద్దరూ వినలేదు. కీర్తన సంజీవ్కి చెప్పింది, నువ్వు కూడా మీ ఇంట్లో చెబుతావా మన సంగతి అని. సంజీవ్ చెప్పాడు, కీర్తన, నేను ఎంఎస్ చదవటానికి ఫారెన్ వెళ్తున్నాను కదా, ఇప్పుడు పెళ్ళి ఊసే వద్దు. ఈ రెండేళ్ళు నేను చదువు తప్ప వేరే జంజాటం ఏదీ పట్టించుకోలేను అని చెప్పేశాడు సంజీవ్. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. నా పెళ్ళి నాకు మాత్రం సంబంధించిన విషయంలాగా మాట్లాడతావేంటి? నీకు అవసరం లేదా అని అడిగింది కీర్తన. చూడు, నీకు నా మీద ప్రేముంది. నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన ఏ ప్రయత్నము పోరాటమైనా నువ్వే ధైర్యంగా చెయ్యాలి అన్నాడు సంజీవ్ స్పష్టంగా కీర్తనతో. సంజీవ్, ఇప్పుడే నాకు సందేహం కలుగుతుంది. ఒకవేళ ఈ రెండేళ్లలో నీకే అమ్మాయి అయినా నచ్చేస్తే నన్ను వదిలి ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసేసుకుంటావేమో కదా అని అడిగింది కీర్తన. సంజీవ్ అది విన్నాక అతని మొహంలో ఒక నిమిషం కోపం, ఒక నిమిషం బాధ కనిపించాయి. తర్వాత యథాప్రకారంలాగా చెదరని భావంతో స్థిరంగా చెప్పాడు, ఇది నీ సందేహం కీర్తన, సమాధానం నీకే తెలియాలి అనేసి, కీర్తన, నెక్స్ట్ వీక్ గురువారం నేను ఫారెన్కి బయలుదేరే రోజు కదా, ఆ రోజంతా నువ్వు నాతోనే ఉండగలవా? మళ్ళీ నేను ఇండియాకి మీ అందరి దగ్గరికి ఎప్పుడొస్తానో అన్నాడు దిగులుగా. కీర్తనకు ముందుగా ఆశాభంగంగా, కోపంగా, బాధగా అనిపించినా సంజీవ్ దిగులుగా అడిగిన తీరుతో అతని ప్రేమ భావాన్ని అర్థం చేసుకొని సంజీవ్ దగ్గరకు వచ్చి మృదువుగా సంజీవ్ని దగ్గరకు తీసుకొని సంజీవ్ నుదుటిన చిన్నగా ప్రేమగా ఓ ముద్దు పెట్టి, సంజీవ్, ఆ రోజు రాగలనో లేదో మరి, కానీ కానీ I love you forever Sanju. నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను నీకోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తాను, పోరాటమే చేస్తాను, ఓపికే పడతాను, కానీ నువ్వు నా దగ్గరకు వచ్చే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాన్రా బంగారం అనేసి గుండె బరువెక్కిగా కళ్ళు నీళ్లతో నిండిపోగా తన చున్నీతో కళ్ళు బాగా తుడుచుకుంటూ సంజీవ్ని కల్లారా చూసుకొని బాయ్, టేక్ కేర్ అని మనసారా చెప్పేసి ఇంటికి బయలుదేరింది. సంజీవ్కి కూడా మనసుకి దిగులయింది. నారాయణ స్రవంతికి కీర్తనకి చెప్పాడు ఈ ఆదివారం వాళ్ళు అమ్మాయిని చూసుకోవటానికి వస్తున్నారు అని. కీర్తన స్పష్టంగా చెప్పేసింది, నాన్న, అమ్మ, సంజీవ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ నా జీవిత భాగస్వామిగా అతనే నాకు సరైనవాడు అనుకుంటున్నాను. ఇలాంటి సమయంలో నేను ఎలాంటి పెళ్లి చూపులకు సిద్ధంగా లేను. నాన్న ప్లీజ్, మీరు అనవసరంగా ఇబ్బంది పడకండి, నన్ను కూడా ఇబ్బంది పెట్టకండి. కీర్తన, ఇంత పెద్ద నిర్ణయాలు స్వయంగా తీసుకునేంత పెద్దదానివైపోయావా నువ్వు? నీ పెళ్లి విషయంలో మా ఇష్టంతో నీకు పని లేదా? అడిగాడు కోపంగా నారాయణ. అలాంటి ప్రశ్నే బాధగా స్రవంతి కూడా అడిగింది.
అప్పుడు కీర్తన తల్లిదండ్రులకు చెప్పింది, మీ ఇష్టం లేకుండా నేనెవ్వరినీ పెళ్లి చేసుకోను. సంజీవ్ మీ ఇద్దరికీ ఇష్టమైతేనే అతన్ని నేను పెళ్లి చేసుకుంటాను అంది కీర్తన. సంజీవ్ మాకు ఇష్టం లేదు అనేశాడు నారాయణ. సరే నాన్న, మీకు ఇష్టమైనప్పుడే సంజీవ్తో నా పెళ్లి జరుగుతుంది. నేను మిమ్మల్ని తొందర పెట్టట్లేదు కదా అంది స్థిరంగా కీర్తన. అతను నాకు ఎప్పటికీ నచ్చడు అనేశాడు నారాయణ. కీర్తన కామ్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆదివారం రానే వచ్చింది. కీర్తన ఇష్టంతో ప్రమేయం లేకుండా పెళ్లి చూపులకు పెళ్లివారొచ్చారు. శ్రవంతి కీర్తన రూంలోకి వచ్చి చెప్తుంది, కీర్తన చీర కట్టుకొని రెడీ అవ్వమ్మా, కనీసం ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కలిసినట్టయినా వచ్చి వారిని పలకరించమ్మా, లేదంటే నాన్నకు పరువు పోయినట్లు అవుతుంది కదా అని శ్రవంతి కీర్తనను ఒప్పించబోయింది. లేదమ్మా, నేను నాన్నకు ముందే స్పష్టంగా చెప్పాను కదా, సారీ అమ్మా, నేను రాలేను, నా మనసుకు చాలా కష్టమమ్మా, ఇష్టం లేకుండా వారి ముందుకి వెళ్ళటం అని స్పష్టంగా చెప్పేసింది కీర్తన. శ్రవంతికి అయోమయంగానూ భయంగానూ ఉంది. తండ్రి కూతుళ్ళ మధ్యలో ఈ పంతం పోరాటం ఎంత దూరం వరకు వెళ్తాయో అని మనసులో వణుకు పుడుతున్నా మొహాన ఓ ప్లాస్టిక్ నవ్వు తగిలించుకొని శ్రవంతి అతిథి మర్యాదలు చేస్తుంది. భర్త వైపు మాత్రం చూడటం లేదు. ఎందుకంటే అతని వైపు చూస్తే చాలు కీర్తనను తీసుకురమ్మన్నట్లుగా సూచనలు చేస్తున్నాడు కళ్ళతోనూ సైగల్లోనూ. ఓ అరగంట గడిచాక ఆదిత్య అతని తల్లి నీలిమ అడిగారు, కీర్తన ఏది అని. శ్రవంతి చెప్పింది, తనకు ఒంట్లో అస్సలు బాగోలేదు, లేవలేకపోతుంది, ఏమీ అనుకోకండి, తను కొంచెం సున్నితం మనిషి, చిన్న అనారోగ్యం కూడా తట్టుకోలేదు అని. అరే అలాగా, పర్లేదులేండి, తనను రెస్ట్ తీసుకోనివ్వండి అన్నాడు ఆదిత్య. పెద్దవారు అందరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటుంటే ఏమీ తోచక ఆదిత్య ఇంటి కాంపౌండ్లోనూ గార్డెన్లోనూ తిరుగుతున్నాడు. గార్డెన్లో బల్ల మీద కూర్చొని పువ్వులను మొక్కలను చూస్తూ ఉన్న ఆదిత్యకు దూరంగా ఉన్న రూమ్ కిటికీ దగ్గర కీర్తన కిటికీకి ఆనుకొని నుంచొని ఉండటం చూశాడు. అతను కీర్తనను ఫొటోస్లో చూసి ఉన్నాడు. కీర్తనను గుర్తించాడు. తన ఫోన్ కెమెరాలో జూమ్ చేసి కీర్తనను చూశాడు. కీర్తన బాగా ఆలోచిస్తున్నట్లు, కోపంగానూ అసౌకర్యంగానూ ఉన్నట్టు గ్రహించాడు. ఆదిత్య ఒకే వయసువాడు కాబట్టి కీర్తనకి తన సంబంధం ఇష్టం లేదని, తను పెళ్లి చూపులను నిరాకరించిందని బాగా అర్థం చేసుకున్నాడు. ఇహ కీర్తన గురించి ఆలోచించకూడదని గట్టిగా నిర్ణయం చేసుకున్నాడు ఆదిత్య.
ఆదిత్య వాళ్ళు వెళ్ళిన కాసేపటికి నారాయణ కీర్తన గదిలోకి వెళ్ళాడు. కీర్తన తన ఆఫీస్ పని చేసుకుంటుంది. శ్రవంతి కూడా నారాయణ వెనకాలే వెళ్ళింది కీర్తన గదిలోకి. ఇదే కదా నువ్వు నీ తండ్రికిచ్చే గౌరవము, విలువ? ఇప్పుడు సంతోషంగా ఉందా? పెద్దవాళ్ళు మాటకిచ్చే విలువ ఇదేనా? నీ స్వార్థబుద్ధి నాకు బాగానే తెలిసొచ్చింది, పాపిష్టిదానా అని నారాయణ కోపంతో ఊగిపోతూ కూతుర్ని తిడుతున్నాడు. భర్తకి బీపీ పెరుగుతుంది, అతనేమైపోతాడో అని కీర్తన తండ్రి మాటలకు బాధపడి తనేమైపోతుందో అని శ్రవంతికి రెండు విధాలా భయం వేస్తుంది. కీర్తన లేచి నుంచొని తండ్రిని చూస్తూ మౌనంగా నుంచొని ఉంది. నారాయణకు ఇంకా చాలా తిట్టాలనిపిస్తుంది. కానీ కోపంతో శ్వాస భారమై మాట్లాడలేకపోతున్నాడు. మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా కీర్తన అలా నుంచుని ఉండటం నారాయణకు మరీ పుండు మీద కారంలాగా మండిస్తుంది. ఛీ అనేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నాన్న, మీకు నేను ముందుగానే చెప్పాను పెళ్లి చూపులకు నేను సిద్ధంగా లేను అని. అయినా సరే మీరు వాళ్ళను ఎందుకు రమ్మన్నారు? అడిగింది కీర్తన. మరే ప్రతిదీ తమరి అనుమతితోనే చెయ్యాలి కదా. సరే మేడం, ఇక నుండి మీరెలా చెబితే అలానే నడుచుకుంటాను అన్నాడు నారాయణ ఎగతాళిగా. నాన్నా, నేను ఒక వయసుకు వచ్చాను. నా అభిప్రాయాలకు ఇష్టాలకు విలువివ్వమని అడుగుతున్నాను. అంతేకాని మీరంటే నాకు ప్రేమ గౌరవం లేక కాదు అని అంటున్న కీర్తన ముందుకు వచ్చి రెండు చేతులు శబ్దం వచ్చేలా జోడించి, అమ్మా తల్లి, నీ ప్రేమకు గౌరవానికి ఒక దండం అని విసురుగా చెప్పేసి వెళ్తున్నాడు నారాయణ. అది చూసిన కీర్తనకు గట్టిగా ఏడుపొచ్చేసింది. కిందకు జారిపోయి నేల మీద ముడుచుకొని కూర్చొని ఏడుస్తుంది. అయ్యో కీర్తన, ఏడవకమ్మా అని అంటూ శ్రవంతి కీర్తనను పొదివి పట్టుకుంటూ తాను ఏడుస్తుంది. నారాయణకు గది బయటకు వెళ్తూ ఉండగా భార్య కూతురు ఏడుపులు వినిపిస్తూ ఉండగా మనసుకు బాధ అనిపించింది. ఈ పాడు ప్రేమలు నాశనమైపోను, కుటుంబాలను అల్లకల్లోలం చేసి పారేస్తున్నాయి అని నారాయణ తిట్టుకుంటున్నాడు. అలా అంత రభస జరిగాక నారాయణ మళ్ళీ కీర్తనకు పెళ్లి చూపుల ప్రయత్నం చేయలేదు. కీర్తనతో మాట్లాడటం లేదు కూడాను. కీర్తన పార్ట్ టైంలో ఎంబీఏ చదువుతూ ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తుంది. సంజయ్ ఫారెన్లో బాగా సెటిల్ అయ్యాడు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకోవటాలు, వీడియో చాటింగ్లు చేసుకుంటున్నారు కీర్తన సంజీవ్లు. నారాయణ బర్త్డే ఆ రోజు అర్ధరాత్రి కీర్తన శ్రవంతి నారాయణకు విషెస్ చెప్పారు. క్యాడ్బరీ చాక్లెట్ తినిపించారు. నారాయణ కీర్తనను అడిగాడు. చాలా రోజుల తర్వాత కూతురుతో మాట్లాడుతున్నాడు. కీర్తన, నాకు పుట్టినరోజు బహుమతి ఏమిస్తున్నావు అని.
కీర్తన తండ్రి తనతో మాట్లాడతాడని ఊహించలేదు. అలాంటి కీర్తనకు తండ్రి తనతో మాట్లాడటం సంతోషంగా సంబరంగా అనిపించింది. ఆ ఆనందంలో మీరే చెప్పండి నాన్న, ఏం కావాలి మీకు అని అడిగింది కీర్తన నవ్వుతూ. నారాయణ తన టేబుల్ సొరుగులో నుంచి ఒక ఫోటో తీసి కీర్తనకు చూపించి, రేపు సాయంత్రం వీరి ఫ్యామిలీని రమ్మంటాను, అందరం కలిసి పార్టీ సెలబ్రేట్ చేసుకుందాము అన్నాడు. తండ్రి ఆలోచన అర్థమయ్యి కీర్తన భర్త ఉద్దేశం తెలిసి స్రవంతి కొంచెం కోపంగానే నారాయణ వైపు చూసి, సరే పుట్టినరోజు పూటైనా ఆయన్ని బాధ పెట్టడం ఎందుకు అనిపించి సరే నాన్న అనేసింది కీర్తన. మర్రోజు ప్రియతం అతని తల్లిదండ్రులు వచ్చారు. నారాయణ చేసే హడావిడికి అంతే లేదు. కీర్తన చాలా సింపుల్గా చుడిదార్లో ఉంది. ప్రియతం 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 తల్లి కీర్తనతో అవి ఇవి అడగాలని, చాలా మాట్లాడాలని చాలా ప్రయత్నం చేశారు. కీర్తన నేర్పుగా వారితో మాట్లాడకుండా తప్పించుకుంది. నారాయణ కీర్తనను ప్రియతంకి దగ్గరగా ఉంచేలాగా చాలా ప్రయత్నించాడు. మర్యాదగానే తండ్రి ప్రయత్నాలు ఫలించనీయలేదు కీర్తన. ప్రియతం వాళ్ళు వెళ్లే ముందు చెప్పేశారు కీర్తన తమకు బాగా నచ్చింది అని. కీర్తన వెంటనే తాను చెప్పేసింది తనకు ఇప్పుడిప్పుడే పెళ్లి ఆలోచన అసలు లేనే లేదు అని. ప్రియతం ఏమన్నా అవసరాలుంటే సర్దుకోవచ్చు అని కీర్తనకు నచ్చజెప్పబోయాడు. కీర్తన స్పష్టంగా చెప్పేసింది తను పెళ్లికి ససేమిరా సిద్ధంగా లేను అని కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేసింది. ఆ రోజు రాత్రి కూడా నారాయణ ఆగ్రహాన్ని పూర్తి స్థాయిలో రుచి చూడాల్సి వచ్చింది కీర్తనకు స్రవంతికి. పెళ్లి విషయం సంజీవ్ ఏ రోజు కీర్తనతో ప్రస్తావించలేదు. కీర్తన కూడా పెళ్లి మాటలు అనేవి ఒక్కటి కూడా సంజీవ్తో చెప్పలేదు, అడగలేదు. వారిద్దరూ స్నేహంగా మాట్లాడుకునేవారు. ఒకరి జాగ్రత్తలు ఒకరు చెప్పుకునేవారు తప్పితే పెళ్ళి అనే తొందర వారిద్దరికీ లేదు. నారాయణ ఎన్ని ప్రయత్నాలు చేయాలని చూసినా కీర్తన సహనంగానో సామరస్యంగానో అవి ఫలించినప్పుడు కోపం అసహనం ప్రదర్శించో తండ్రి ప్రయత్నాలను తిప్పికొట్టేది. స్రవంతికి కూతురు వివేకం మీద నమ్మకముంది. కూతురికి తన జీవితం గురించి సరైన అవగాహన, స్పష్టత ఉందని స్రవంతి గ్రహించి ఏ రోజు భర్తకి ఎదురు చెప్పలేదు. కూతురికి ఏ రోజు సలహాలివ్వలేదు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని. ఒకరోజు ఆర్థికంగా బాగా స్థిరపడిన సంజీవ్ నారాయణ ఇంటి ముందుకి మొదటిసారి వచ్చాడు. నారాయణ అసహ్యంగా అతనిని వెళ్ళిపోమన్నాడు.
నాన్న, అతనితో నేను జీవితం పంచుకోవాలి అనుకున్నాను. మీరు కనీసం అతనితో మాట్లాడకపోతే అతని గురించి మీకేం అర్థమవుతుంది అని కీర్తన అడిగింది. నువ్వు నేను చెప్పిన పెళ్లి చూపులను తిరస్కరించావు. నేను ఇతనితో ముఖాముఖి ఇష్టపడటం లేదు అనేసి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. కీర్తన తండ్రికి చెప్పబోతుంది, నాన్న, నా జీవితాన్ని అతనితో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇటు నువ్వు అమ్మ, అటు అతని తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే మేము పెళ్లి చేసుకుంటాము. నేను స్థిరపడ్డాను, అతను మంచిగా స్థిరపడ్డాడు. ప్లీజ్ నాన్న, మాతో మాట్లాడండి, మా పెళ్ళికి అనుమతినివ్వండి అని కీర్తన తండ్రిని బ్రతిమిలాడింది. అవును, నీ ఇష్టాన్ని నేను గుర్తించాలి, ఒప్పుకోవాలి. కానీ నువ్వు మాత్రం నా మాట వినవు, నేను చెప్పిన వాళ్ళని చేసుకోవు అన్నాడు నారాయణ సాధింపుగా. నాన్న, జీవితం పంచుకోవాల్సిన నాకు కదా ముందుగా నచ్చాల్సింది అడిగింది కీర్తన. సంజీవ్ తన వివరాలు చెబుతున్నాడు నారాయణకు. సంజీవ్ ఇంటి పేరు కులము వింటూనే నారాయణ మండిపడ్డాడు. నేనొప్పుకోను కులాంతర వివాహానికి, పైగా ఇతని కులం మన కులం కంటే చాలా తక్కువ అని గట్టిగా చెప్పేశాడు నారాయణ. అప్పుడు సంజీవ్ చెప్పాడు, నేను ముందే ఊహించాను మీ ఈ వ్యతిరేకతను. అందుకే నాకంటూ ఒక స్థాయిని, ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీ అమ్మాయికి ప్రశాంతంగా ఉండగలిగేలాగా ప్రేమను పంచగలను, సౌకర్యంగా ఉండగలిగేలాగా జీవితాన్ని అందించగలను. ఒక మనిషికి వీటిని మించి ఏం అవసరాలు లేవు. కులం, జాతి అనేవి నేను పట్టించుకోను. అవి పట్టించుకొని మూర్ఖంగా బ్రతికే మనుషులకి నేను దూరంగానే ఉంటాను. కానీ ఇంతకు ముందు నేను మీ ముందుకొచ్చి నుంచొని ఉండుంటే నేను ఫలానా అని చెప్పుకునేందుకు నాకు ఏవీ లేవు. కానీ ఈరోజు నేనే ఒక కంపెనీ పెట్టబోతున్నాను. నా చదువుతో నా ఆర్థిక స్థితిని పెంచుకుంటూ వెళ్తున్నాను. నాతో ఉండే మీ అమ్మాయిని అన్ని విధాలా బాగా చూసుకుంటాను, ఒక మంచి భర్తలాగా. నిజంగా మీరు ఒక మంచి తండ్రి అయితే మీరు ప్రేమించే మీ కూతురికి ఇంత మంచి జీవితాన్ని ఎలా కాదనగలరు అనేసి కీర్తనకు బాయ్ చెప్పి శ్రవంతి కాళ్లకు, నారాయణ కాళ్లకు దండం పెట్టేసి వెళ్ళిపోయాడు సంజీవ్. మొదట్లో సంజీవ్ ఇంతకుముందు ఎందుకు తమ ఇంటి పార్టీకి రాలేదో, ఎందుకు తన తల్లిదండ్రులతో మాట్లాడలేదో కీర్తనకి ఇప్పుడు బాగా అర్థమైంది. అంత ఆలోచన, అంత వివేకం ఉన్న సంజీవ్ని నాన్న ఒప్పుకుంటే బావుంటుందని కీర్తన ఎదురుచూస్తుంది. దాదాపుగా రెండేళ్లు కీర్తన, సంజీవ్ తమ ఉద్యోగాలు, తమ కంపెనీ పనులు చూసుకుంటూ ఎదురుచూస్తూ ఉన్నారు.
ఆ రోజు నారాయణకి మొదటిసారి గుండెపోటొచ్చింది. కీర్తన, స్రవంతి నారాయణ ఏమైపోతాడో అని తల్లడిల్లిపోయాడు. నాలుగు రోజులు ఐసీయూలో ఉండి వచ్చాక నారాయణ నీరసంగా తన ఈజీ చైర్లో కూర్చొని ఉన్నాడు. కీర్తన తండ్రి దగ్గరకు వచ్చి తండ్రి చేతిని అపురూపంగా పట్టుకుని కూర్చుంది. తండ్రి దక్కకపోయుంటే అని అనిపిస్తే చాలు కీర్తనకు కళ్ళల్లో నీళ్లతో నిండిపోతున్నాయి. కీర్తన ఏడుపును గ్రహించుకున్న నారాయణ నెమ్మదిగా అడిగాడు, కీర్తన, నాన్న దాదాపు చచ్చి బతికాడు కదమ్మా, మరి నాన్నకు నీ పెళ్లి చూడాలని ఉంది అని. నాన్న అంది కీర్తన ఏం చెప్పాలో ఏం చేయాలో తోచనట్టు. నాకు సంజీవ్కి మధ్య ఎవరిని ఎన్నుకోవాలో తేల్చుకోలేకపోతున్నావా అడిగాడు నారాయణ కీర్తన వైపు సూటిగా చేస్తూ. నాకు మీ ఇద్దరిలో ఎన్నుకునే అవసరం ఏముంది నాన్న, నాకు మీ ఇద్దరూ కావాలి అంది కీర్తన స్పష్టంగా. మళ్ళీ తండ్రి ఆవేదనకు లోనైతే ఏమైపోతాడో అనే భయంతో. నాన్న, మరి మీరు కూతురు పెళ్లి చూడాలి అనుకుంటే సంజీవ్ని కులంతోనో పరువు దృష్టితోనో చూడకండి. నన్ను మీరు అమ్మ చూసుకున్నంత ప్రేమగా పదిలంగా చూసుకుంటాడా లేదా అనే కోణంలో చూడండి నానా, మీకు స్పష్టత రాగలదు అంది కొంచెం సంశయంగానే, తండ్రి నొచ్చుకోకూడదనే ఉద్దేశంతో. నారాయణకు ఆశాభంగంగానూ ఉంది. కూతురి ఆశ ఆవేదన కూడా అర్థమవుతున్నాయి. పైగా ఈ స్పీడు యుగంలోనూ కూతురు ఇన్నేళ్ళు సహనంగా ప్రేమ కోసం వేచి ఉంది. తన స్థాయికి సంజీవ్ హోదాకి వారిద్దరూ ఎప్పుడో స్వతంత్రించి తనకు దూరంగా వెళ్ళో, తనను ఎదిరించో, మోసం చేసో ఏమైనా చేసుండొచ్చు కదా అని అనుకుంటూ ఒప్పుకోను అని ఎదురు తిరుగుతున్న మనసును జోకొట్టాలని ప్రయత్నిస్తున్నాడు. అతి కష్టం మీద ఒక ఆరు నెలలు తనతో తాను యుద్ధం చేసి తనతో తాను చర్చించుకొని ఏ తప్పక ఒప్పుకున్నాడు సంజీవ్తో కీర్తన పెళ్లి జరిపించేందుకు నారాయణ. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా మిస్ అయితే తప్పకుండా చూడండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.